అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము సౌందర్య లహరిలో పదకొండవ శ్లోకం గురించి తెలుసుకుందాం. ముందుగా ఆ శ్లోకం ఏంటో చూద్దాం. చతుర్భిః శ్రీకంఠైః శివయువతిభిః పంచభిరపి ప్రభిన్నాభిః శంభో నవభిరపి మూల ప్రకృతిభిః చతుశ్చత్వారింశత్ వసుదళ కళాస్ర త్రివలయ త్రిరేఖాభిః సార్ధం తవ శరణ కోణాః పరిణతాః. ఇప్పుడు ఈ శ్లోకాన్ని రాగయుక్తంగా ఎలా పాడాలో చూద్దాం. చతుర్భిః శ్రీకంఠైః శివయువతిభిః పంచభిరపి ప్రభిన్నాభిః శంభోర్నవభిరపి మూల ప్రకృతిభిః చతుశ్చత్వారింశద్వసుదళ కళాస్ర త్రివలయ త్రిరేఖాభిః సార్ధం తవ శరణకోణాః పరిణతాః అంటూ మనకి వచ్చిన రాగంలో ఎటువంటి ఉచ్చారణ దోషం లేకుండా పాడుకోవచ్చు. ముందుగా ఈ శ్లోకం యొక్క విశిష్టతను తెలుసుకుందాం. ఈ శ్లోకంలో ఆది శంకరాచార్యులు వారు శ్రీచక్రము యొక్క స్వరూపం గురించి వర్ణించారు. ఇక ఈ శ్లోకానికి తగిన భావాన్ని, అలాగే ఈ శ్లోకంలో మనకి తెలియని పదాలకి ఉన్న అర్థాలని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తల్లి భగవతి, చతుర్భిహి అంటే నలుగురు అయినా, శ్రీకంఠైహి అంటే శ్రీకంఠులతో అంటే శివులతో అని, అంటే నాలుగు శివచక్రాలతోటి అని, శంభో అంటే శివుని కంటే, ప్రభిన్నాభిహి అంటే వేరైన ఇతరములైన అని, పంచభిహి ఐదవదైన, శివయువతిభిహి అంటే శివుని స్త్రీలైన శక్తి చక్రాలతోటి అని. నాలుగు శివచక్రాలు అలాగే ఐదు శక్తి చక్రాలతోటి కూడిన శ్రీచక్రం గురించి తెలియజేస్తున్నారు. నవభిహి అంటే తొమ్మిదైన, మూల ప్రకృతిభిహి అంటే ప్రపంచం యొక్క ఉత్పత్తికి మూల కారణాలైన త్వక్కు ఇలా మొదలైన ధాతువులతో కూడిన అని అర్థం. వసుదళ కళాస్ర త్రివలయ త్రిరేఖాభిహి, ఇందులోను వసుదళ అంటే అష్టదళ పద్మంతోటి, కళాస్ర అంటే షోడశదళ పద్మంతోటి, త్రివలయ అంటే మూడు మేఖలములతోటి, అలాగే త్రిరేఖాభిహి సార్ధం అంటే మూడు రేఖలతో కలిసి అని, తవ అంటే నీ యొక్క, శరణ కోణాహ అంటే నీకు నివాస స్థానమైనట్టి శ్రీచక్రము యొక్క కోణములు అని అర్థం. చతుశ్చత్వారింశత్ అంటే నలభై నాలుగు సంఖ్య కలిగినవి అని అర్థం. పరిణతాహ అంటే పరిణామం చెందినవై ఉన్నాయి అని. కొన్ని చోట్ల త్రయశ్చత్వారింశత్ అని కూడా ఉంది, అంటే నలభై మూడు అని అర్థం వస్తుంది వాటికి. ఇక ఈ శ్లోకానికి తగిన భావాన్ని తెలుసుకుందాం. శ్రీచక్రంలో నాలుగు శివచక్రాలు, ఐదు శక్తి చక్రాలు ఉంటాయి. శ్రీచక్రం అంటే పార్వతీ పరమేశ్వరుల శరీరము. అలాగే భైరవ యామళంలో శ్రీచక్ర స్వరూపం గురించి ఇలా వివరించబడింది. చతుర్భిః శివచక్రైశ్చ శక్తి చక్రైశ్చ పంచభిః నవచక్రైశ్చ సంసిద్ధం శ్రీచక్రం శివయోర్వపుహు అని. అంటే శివచక్రాలు నాలుగు, శక్తి చక్రాలు ఐదు కలిసి నవచక్రాలతోటి శ్రీచక్రం ఏర్పడుతుంది. శ్రీచక్రం అంటే శివాశివుల శరీరం. శివాశివులంటే పార్వతీ పరమేశ్వరులని అర్థం. అందువల్లనే ఆది శంకరాచార్యులు వారు శ్రీచక్రార్చనని ఎంతో విశేషంగా తెలియజేశారు. అంటే శ్రీచక్రం అంటే పార్వతీ పరమేశ్వరులు ఇరువురిని సమైక్య రూపంలో ఒకే పీఠంలో ఒకే చోట ఇరువురిని ఏకకాలంలో అర్చించడం అన్నమాట. ఇక శ్రీచక్రంలో ఉండే ఐదు శక్తి చక్రాల గురించి తెలుసుకుందాం. త్రికోణమష్టకోణం చ దశకోణద్వయం తథా చతుర్దశారం చైతాని శక్తి చక్రాన్ని పంచచ. అంటే త్రికోణము, అష్టకోణము, దశకోణాలు వంటివి రెండు, చతుర్దశారం అనేవి ఐదు కలిపి శక్తి చక్రాలు. ఇవి శక్తి సంబంధమైన చక్రాలు. ఇక శివచక్రాల గురించి తెలుసుకుందాం. బిందుశ్చ అష్టదళం పద్మం పద్మం షోడశ పత్రకం చతురస్రం చ చత్వారి శివచక్రాన్యుక్రమాత్. అంటే బిందువు, అష్టదళ పద్మము, షోడశ దళ పద్మము, చతుర్దశ దళ పద్మము అనే ఈ నాలుగు కలిపి శివచక్రాలు. ఇవి శివ సంబంధమైన చక్రాలు. ఇక శ్రీచక్రం యొక్క వర్ణన గురించి మరింత వివరంగా తెలుసుకోవాలంటే శివశక్తి చక్రాల కలయికే శ్రీచక్రం. ఇందులో త్రికోణం అనే శక్తి చక్రంలో బిందువు అనే శివచక్రం కలిసి ఉంటుంది. అలాగే అష్టకోణం అనే శక్తి చక్రంలో అష్టదళ పద్మం అనే శివచక్రం కలిసి ఉంటుంది. శక్తి చక్రాలైన దశకోణాలు రెండింటిలోనూ షోడశ దళ పద్మం కలిసి ఉంటుంది. శ్రీచక్రము నవచక్రాత్మకం. అంటే శ్రీచక్రానికి మూల కారణమైన తొమ్మిది కోణాలు కూడా ప్రపంచాన్ని సృష్టించడానికి కారణాలు. తొమ్మిది ధాతువులతోటి నిర్మితమై ఉంటుంది. అలాగే శ్రీచక్రము మన మానవ శరీరం వంటిదని కూడా తెలియజేస్తారు. నవధాతువులతోటి మానవ దేహం ఎలా ఏర్పడుతుందో అలాగే శ్రీచక్రము నవచక్రాత్మకమైనది. ఇప్పుడు తొమ్మిది ధాతువులేంటో తెలుసుకుందాం. ఒకటి చర్మము, రెండు రక్తము, మూడు మాంసము, నాలుగు మెదడు, ఐదు ఎముకలు, ఆరు మజ్జ, ఏడు శుక్లము, ఎనిమిది ప్రాణము, తొమ్మిది జీవము. ఇందులో చర్మము, రక్తము, మాంసము, మెదడు, ఎముకలు అనే ధాతువులు శక్తి మూలకాలు. ఇక మజ్జ, శుక్లము, ప్రాణము, జీవము అనే ఈ నాలుగు ధాతువులు శివమూలకాలు. వీటి అన్నిటితో నిర్మితమైనదే శ్రీచక్రము. అదే మానవ శరీరంగా తెలియచేస్తూ ఉంటారు. ఇక సృష్టిలో చరాచరాలనేవి ఉన్నాయి. చరం అంటే చలించేది, అంటే పిండాండము. పిండాండం అంటే మన మానవ శరీరము. అచరము అంటే చలించనిది. అచరం అంటే బ్రహ్మాండము. ఈ చరాచరాత్మక ప్రపంచాన్నంతా కూడా శ్రీచక్ర స్వరూపంగానే భావిస్తారు. దీనినే బ్రహ్మాండము అంటారు. శ్రీచక్రము ఇరవై ఐదు శివతత్వాలతోటి ఏర్పడుతోంది. కాబట్టే ఈ చరాచరాత్మక ప్రపంచమంతా శివశక్త్యాత్మక స్వరూపంగా అంటే శ్రీచక్ర స్వరూపంగా మహనీయులు భావిస్తారు. శ్రీచక్రమంతా పంచవింశతి తత్వాలతోటి ఏర్పడుతుంది. పంచవింశతి అంటే ఇరవై ఐదు తత్వాలు. అవేంటో చూద్దాం. పంచభూతాలు ఐదు. ఒకటి పృథ్వీ, జలము, తేజస్సు, వాయువు, ఆకాశము. ఈ ఐదు పంచభూతాలు. పంచతన్మాత్రలు ఆ ఐదు ఏంటో చూద్దాం.
శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధము అనే ఈ ఐదు పంచతన్మాత్రలు. ఇక జ్ఞానేంద్రియాలు ఐదు, చర్మము, కన్ను, చెవి, నాలుక, ముక్కు. ఇక కర్మేంద్రియాలు ఐదు, వాక్కు, పాణి, పాదము, పాయువు, ఉపస్థ. అలాగే మనసు ఒక్కటే కదా మనకు ఉండేది, మనసు ఒకటే అయినా మనసు. ఇక మాయా చతుష్టయము, ఇవి నాలుగు, మాయా, శుద్ధ విద్య, మహేశ్వరుడు, సదాశివుడు. మొత్తము ఇవన్నీ కలిపి ఇరవై ఐదు తత్వాలు. ఇదంతా శ్రీచక్రం గురించి విశేషమైన ఆరాధన చేసేవారంతా పరిశోధన చేసిన మహనీయులు తెలియచేసినవి. ఇక శ్రీచక్రార్చనలో సాంకేతిక పదాలు కూడా కొన్ని ఉన్నాయి. అవి వసుదళ, కళాస్ర, త్రివలయ, త్రిరేఖాభిహి. వసుదళం అంటే అష్టదళము. మనకి వసువులు ఎనిమిది మంది, వారినే అష్టవసువులు అంటారు. అందువల్ల వసు అంటే ఎనిమిది. అష్టదళ పద్మం అంటే మనం ఎనిమిది అని ఎలా అనుకుంటాము, ఎనిమిది దళాలుగా ముగ్గు వేస్తూ ఉంటాం కదా. అలాగే వసుదళం అంటే అష్టదళము. కళాస్ర, కళ ప్లస్ అస్త్ర అని విడదీస్తే కళాస్త్రము అవుతుంది. అంటే షోడశ దళము అంటే పదహారు అని. చంద్రకళలు పదహారు కదా. అస్త్రము అంటే దళము, అంటే కళాస్త్రము అంటే షోడశ దళము అంటే పదహారు దళాలని అర్థం. అలాగే మన్వస్త్రము అంటే చతుర్దశ దళము. మనకి మనువులు పద్నాలుగు మంది కాబట్టి మన్వస్త్రము అంటే చతుర్దశ దళము అంటే పద్నాలుగు దళాలు అని అర్థం. ఇవన్నీ శ్రీచక్రార్చనలో వచ్చే సాంకేతిక పదాలు. శ్రీచక్రం యొక్క స్వరూపాన్ని తెలియజేసే శ్లోకం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. బిందు త్రికోణ వసుకోణ దశారయుగ్మ మన్వస్ర నాగదళ షోడశ పద్మయుతం వృత్తత్రయం చ ధరణి సదనత్రయం చ శ్రీచక్రమేత దుదితం పరదేవతాయాః. అంటే శ్రీచక్రము అమ్మవారికి నిలయము. ఇందులో బిందువు, త్రికోణము, అష్టకోణము, అంతర్దశారము, బహిర్దశారము, చతుర్దశ దళము, అష్టదళము, షోడశ దళము, త్రివలయము, భూపురత్రయము కలిసి నాలుగు దిక్కులలో నాలుగు ద్వారాలతోటి పరదేవతకు నిలయమైన శ్రీచక్రం ఉంటుంది. శ్రీచక్రము శ్రీ మహాలక్ష్మికి ఇష్టమైన నివాస స్థానం. శ్రీచక్ర వర్ణనంతా సంకేత పదాలతోటి చెప్పబడుతోంది. అలాగే శ్రీచక్రాన్ని శ్రీ యంత్రం అని కూడా అంటారు. సమస్తమైన విజ్ఞానము శ్రీచక్రంలో ఇమిడి ఉంది. అన్ని తంత్రాలకు, మంత్రాలకు, యంత్రాలకు దీనితో సమన్వయం ఉంటుంది. అలాగే శ్రీచక్రము సర్వదేవతలకు నిలయమైనది. శ్రీచక్రాన్ని అర్చిస్తే సర్వదేవతలను అర్చించినట్లే అవుతుంది. అందువల్లనే శ్రీచక్రాన్ని యంత్రరాజమని కూడా పిలుస్తారు. ఇంకా మనకి బాగా అర్థం చేసుకోవాలంటే ఇందులో ఉండే పాదాల గురించి తెలుసుకుందాం. చతుర్భిహి శ్రీకంఠైహి అని. శ్రీకంఠుడంటే విషము కంఠంగా కలిగిన శివుడు. చతుర్భిహి అంటే నాలుగు, అంటే నాలుగు శివచక్రాలని అర్థం. శివయువతిభి పంచభిరపి ప్రభిన్నాభిహి శంభో. శంభో ప్రభిన్నాభిహి అంటే శివుని చక్రాల కంటే వేరైనవి పంచభిహి శివయువతిభిహి అంటే ఐదు శక్తి చక్రాలు అని.
శివయువతి అంటే శక్తి చక్రం అని అర్థం. శివయువతి అంటే శివుని యొక్క భార్య, అంటే ఎవరు? పార్వతీదేవి, అంటే శక్తి చక్రం అని అర్థం. నవభిహి మూల ప్రకృతిభిహి అంటే నవభిహి అంటే తొమ్మిది అని అర్థం. మూల ప్రకృతిభిహి అంటే ప్రపంచ మూల కారణమైన ధాతువులతోటి శ్రీచక్రం ఏర్పడుతోందని అర్థం. ఇక వసుదళ కళాస్ర త్రివలయ త్రిరేఖాభిహి. వసుదళం అంటే మనం అష్టదళం అని తెలుసుకున్నాం. కళాస్త్రం అంటే షోడశ దళం అంటే పదహారు దళాలతో కూడినది అని. త్రివలయం అంటే మేఖలాత్రయము, త్రిరేఖాభిహి అంటే భూపురత్రయము. వీటన్నిటితో కలిపి శ్రీచక్రం ఏర్పడుతోంది. ఇక తవ శరణ కోణాహ చతుశ్చత్వారింశత్ పరిణతాహ. తవ శరణ కోణాహ అంటే దేవి యొక్క నిలయమైన శ్రీచక్రానికి అంచులు అని అర్థం. పరిణతాహ అంటే పరిణమించాయి అని. అంటే శ్రీచక్రానికి నలభై నాలుగు అంచులుంటాయి. వీటినే కోణాలు అని పిలుస్తారు. అటువంటి శ్రీచక్రము సమస్త దేవతలకు నిలయమైంది. అలాగే మనకి లలితా సహస్రనామంలో శ్రీచక్ర రాజ నిలయ అనే నామం కూడా ఉంది. శ్రీచక్ర రాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి శ్రీ శివ శివ శక్తి ఏక రూపిణి అని చదువుతాం. అంటే శివుడు శక్తి కలిసి ఉన్న స్వరూపిణి అని, అంటే అది శ్రీచక్రం అని అర్థం అన్నమాట. శివశక్తుల సమైక్య రూపమే శ్రీచక్రము. అందువల్ల మనము శ్రీచక్రాన్ని అర్చిస్తే పార్వతీ పరమేశ్వరులు ఇరువురిని అలాగే సమస్త దేవతలను కూడా ఆరాధించినట్లే అవుతుంది. అదే విషయాన్ని ఈ శ్లోకములో ఆది శంకరాచార్యులు వారు మనకి తెలియజేస్తున్నారు. శ్రీచక్రార్చన అనేది శ్రీ విద్యను ఉపాసన చేసే గురువుల ద్వారా ఉపదేశం తీసుకుని శ్రీచక్రాన్ని చక్కగా నియమనిష్టలతో పూజించాలి. అందువల్ల శంకరాచార్యులు వారు ఈ సౌందర్య లహరిలో ఈ పదకొండో శ్లోకాన్ని పఠించినా గాని మనము శ్రీచక్రాన్ని ఏ విధంగా అర్చిస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో అదే విధమైన ఫలితాన్ని కలిగేటట్లుగా సౌందర్య లహరిలోని ఈ శ్లోకాలన్నీ బీజాక్షరాలతో నిక్షిప్తం చేసి రచించారు. అందుకని మనం ఈ శ్లోకాన్ని చక్కగా పఠించి పార్వతీ పరమేశ్వరులు ఇరువురిని ఏకకాలంలో సమైక్య రూపంలో పూజించే ఫలితాన్ని పొందవచ్చు. సౌందర్య లహరిలోని పదకొండవ శ్లోకమైన ఈ శ్లోకాన్ని మనము పఠించి శివశక్త్యేక రూపిణి శ్రీచక్ర రాజ నిలయంలో ఉన్న ఆ జగన్మాత యొక్క అనుగ్రహాన్ని, కరుణా కటాక్షాలని మనము చక్కగా